పదేండ్లు kcr దోసుక తిన్నాడని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళని గెలిపిస్తే ఏమన్నా మార్పు వస్తుందేమంటే వీళ్ళు చాలా చెప్పుకోదగ్గ మార్పులే చేస్తున్నారు. ఉల్లా టీఎస్ తీసేసి టీజీ చేసిర్రు, కాకతీయ కళాతోరణం మార్చిర్రు, తెలంగాణ తల్లి విగ్రహం మార్చిర్రు, ఇట్లా చెప్పుకుంటే బో బొచ్చడు మార్చిర్రు. ఇక నిన్న ఇవాళ annapurna canteen అని ఉన్నది కదా, ఐదు రూపాయలకే బువ్వా. ఇట్లా మన హైదరాబాద్ నూట యాభై క్యాంటీన్ల దాకా ఉన్నాయి. ఇక ఇరవై అయితే మూత పడ్డాయట. ఇక దీనికి ఇక దాంట్లో అన్నం మారలే, దాంట్లో అన్నం పెంచలేదు, రేటు మారలే, బువ్వ మారలే, ఆ పులుసు మారలే, కానీ పేరు మాత్రం మారుస్తామంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. అన్నపూర్ణ తీసేసి ఇందిరమ్మ అని పెడతారట. అన్నపూర్ణకేమైంది, ఇందిరమ్మ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఎక్కడ చూసినా రాజీవ్ గాంధీ బొమ్మలు, ఇందిరమ్మ పేర్లు, ఇగో గిందుకేనా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు అధికారం ఇచ్చిందని చెప్పేసి గట్టిగానే గరం అవుతున్నాడు మన సనత్ నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి talasani srinivas yadav అన్న. ఒకసారి మీరు కూడా ఒకసారి
మనం తినే భోజనాన్ని అన్నపూర్ణ అంటాం. మనం పండించే పంటను కూడా రైతు అన్నపూర్ణగా భావించేటువంటి గొప్ప పేరుని kcr గారు నామకరణం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న మొన్న ఒక నిర్ణయం తీసుకుంది. ఒక్క కౌంటర్ పెంచలే, నూట యాభై కౌంటర్లు ఉంటే క్యాంటీన్లు ఉంటే దాంట్లో ఇరవై బంద్ అయినాయి, ఇరవై క్లోజ్ అయినాయి, దాని గురించి దిక్కు లేదు. ఈరోజు ఇందిరమ్మ పేరు పెడతామని చెప్పి ఏం ఉద్ధరించారని ఇందిరమ్మ పేరు పెడతారు? మీరేమన్నా క్వాలిటీ చెక్ చేస్తలేరు, దాని క్వాంటిటీ చెక్ చేస్తలేరు, విస్తరించాలనేటువంటి ప్రయత్నం జరుగుతలేదు. మీరు గిట్ల పేరు మార్చాలనేటువంటి ఉద్దేశం మీకు ఏదైనా ఉంటే, లేకపోతే మీరు కొత్తగా ఏదైనా స్కీమ్ తెచ్చి మీరు పేరు పెట్టుకోండి, అభ్యంతరం లేదు. ఇది రెగ్యులర్గా అనేక సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని, పేదవాళ్ళు ఇష్టంగా భావించేటువంటి కార్యక్రమాన్ని kcr గారు గొప్ప మనసుతో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భం. మరి మీరు ఇట్లా పేర్లు మారుస్తామంటే మీరు ఆల్రెడీ ఆరు గ్యారెంటీలు ఇచ్చిండ్రు, దానికి మీరు ఏమన్నా పేర్లు పెట్టుకోండి చేసి.
చేయాల్సిన పనులు చేయరు, ఆరు గ్యారెంటీలు అమలు చేయరు అంటే ఇగో గివి మారుస్తాం గవి మారుస్తాం, దీని ద్వారా ఒరిగేదేముంది? మీరు అంతలావైతే అందులో బువ్వ మంచిది పెట్టుర్రి, ఆ నలుగురు తింటట్టు ఎక్కువ తింటట్టు పెట్టుర్రి, దాంట్లో ఇంకింత అన్నం పెంచుర్రి, దాంట్లో క్వాంటిటీ పెంచండి, క్వాలిటీ పెంచురు, కానీ పేరు మారితే ఏమొస్తుంది సార్లు అని చెప్పేసి కింద సామాన్యమైన జనం కూడా గట్టిగానే రాసుకుంటూ వస్తుర్రు కామెంట్లల్లా. ఇక చూడాలి మరి ఈ ముచ్చట ఎంత దూరం పోతుందో. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితే ఏడ క్యాంటీన్ ఉంటే ఆడికి పోయి ధర్నాలు చేస్తామంటారు. ఇక ఈ దెబ్బతోని కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు తోక ముడతారో లేకపోతే ఏ అట్లట్లా వాళ్ళకేం భయపడదని చెప్పేసి పేరు మార్చే తీరుతారో, కానీ ఇక ముందు ముందు చూడాలి ఏమవుతుందో.